హాయ్ ఫ్రెండ్స్, మనకి సైకాలజీ అనగానే గుర్తొచ్చేటువంటిది ఆ సైకాలజీలో ఉపయోగించేటువంటి కొన్ని పదాలు. ఫర్ ఎగ్జాంపుల్ కానీ గమనించినట్లయితే సైకాలజీ ఏ భాషా పదం నుంచి వచ్చింది, గెస్టాల్ట్స్ అనేటువంటి పదానికి అర్థం ఏమిటి, అదేవిధంగా మనకు డెజావో అనగా ఏమిటి అర్థము, ఇలా వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనకు ఖచ్చితంగా సైకాలజీలో ఇటు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్లో కావచ్చు, డివైఈఓలో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, ఖచ్చితంగా ఒకటి నుంచి రెండు బిట్లు వచ్చే అవకాశం ఉన్నటువంటి ఏరియా ఫ్రెండ్స్ ఈ బాక్స్ ఐటమ్స్. ప్రతిరోజు ఒక చిన్న వీడియో చేస్తాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది, గమనించగలరు ఫ్రెండ్స్. దీనికి ఒక కోడ్ రూపంలో నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మొదట మనం అసలు ఏమేమి నేర్చుకోవాలనేది మీకు క్షుణ్ణంగా నేను తెలియజేస్తాను. ఫస్ట్ గెస్టాల్టిజం, గెస్టాల్ట్ అనే పదము, అదేవిధంగా మనకు డెజావు, ఈ రెండు పదాలు నేర్చుకుందాం. ఎందుకంటే ఆ రెండు పక్కన పెట్టేస్తే మీకు ఒక కోడ్ ద్వారా నేను తెలిపేదానికి ప్రయత్నం చేస్తాను. గెస్టాల్ట్ అనేటువంటి పదము జర్మనీ పదం అన్నమాట. గెస్టాల్టిజం అనేటువంటి ఆంగ్ల పదం ఉంది కదా, ఆ గెస్టాల్టిజం అనేటువంటి ఆంగ్ల పదము గెస్టాల్ట్ అనేటువంటి జర్మన్ పదం నుంచి వచ్చింది. దీనికి అర్థం ఏమిటంటే సమగ్రాకృతి లేదా మొత్తము లేదా వ్యవస్థీకృత మొత్తము అనేటువంటిది అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకుని చాలా ఎగ్జామ్స్లో వచ్చింది, ఏం భయపడద్దు ఫ్రెండ్స్, కూల్గా నేర్చుకోండి, ఇంటే చాలు నేర్చుకోవచ్చు. ఇక రెండోది మనం ఏం చెప్పుకున్నాము, డెజావు అని చెప్పుకున్నాం. డెజావు అనేటువంటిది ఫ్రెంచ్ పదం. దీనికి అర్థం ఏమిటంటే మిథ్యా పరిచయ భావము. మనము ఎవరినైనా ఎప్పుడైనా ఒకసారి చూసినప్పుడు ఇతను ఎక్కడో చూసామనేటువంటి ఫీలింగ్ కలుగుతుంది, అదే మిథ్యా పరిచయ భావము అన్నమాట. ఓకే, ఈ రెండు నేర్చుకున్నాం కదా, ఈ రెండు మర్చిపోండి. గెస్టాల్ట్ అనేటువంటిది జర్మనీ, ఇక గెస్టాల్ట్ అంటే జీతో స్టార్ట్ అవుద్ది కదా, జర్మనీ జా అలా గుర్తుపెట్టుకోండి. డెజావో ఫ్రెంచ్, ఇది గుర్తుంటుంది అన్నమాట. ఇప్పుడు మనము అసలు పాయింట్ లేకపోతాం, ఓకేనా. ఇక్కడ నిమోనిక్స్, నిమోనిక్స్ అనేటువంటి ఆంగ్ల భాషా పదము నిమోనిక్ అనేటువంటి గ్రీక్ భాషా పదం నుంచి వచ్చింది. దీనికి స్మృతికి తోడ్పడేది కొండ గుర్తులు అన్నమాట. అటిజం, ఆటోస్ గ్రీక్ పదము తనలో తాను, పెడగాగి, పెడగాగస్ అనేటువంటి గ్రీక్ పదం నుంచి వచ్చింది, పిల్లవాడిని ముందుకు నడిపించుట. ఇక మనకు ఈ ఒక్కసారి ఈ గ్రీక్ మనం చూస్తే ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చిన్న కోడ్ ద్వారా చెప్తాను. అదేమిటంటే ఇక్కడ చూడండి, మనకి లాస్ట్లో is is లేదా క్ ఇక్ చూడండి బాగా, అది గ్రీకు పదం అని తెలియాలంటే మనకి ఆ పదం చివరిలో స్ లేదా క్ ఇక్ అని కానీ వచ్చింది అనుకోండి, అది ఖచ్చితంగా గ్రీకు పదం అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇస్ లేదా ఇక్ క్.
అదే మనకు లాటిన్ పదంలో ర్ర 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 అనేది వచ్చింది అనుకోండి, అది లాటిన్ పదం. బాగా గుర్తుపెట్టుకుని ఇస్ ఇక్ వస్తే అది గ్రీక్ పదము, ర్ర ర్ర అనేటువంటి పదం కానీ వస్తే అది లాటిన్ పదం. ఓకేనా? ఇంకంత అర్థం అర్థమైపోయింది. ఇప్పుడు మీరే చెప్పేస్తారు. ఇప్పుడు నేను చూడండి నిమోనిక్స్. ఇప్పుడు ఈ పదాలు మనకి ఇవన్నీ కూడా ఆంగ్ల పదాలు అన్నమాట. ఇక్కడ మనం ఈ పదాలు చూద్దాం, మూల పదం చూద్దాం. ఓకేనా? ఇక్కడ చూడు నిమోనిక్, ఇక్ ఇక్ వచ్చింది కదా, గ్రీక్ పదం. దీనికి అర్థం నేర్చుకోవాలి. స్మృతికి తోడ్పడేది కొండ గుర్తులు. నిమోనిక్స్ అంటే కొండ గుర్తులు అన్నమాట. ఇక రెండు ఆటోస్ స్ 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 వచ్చింది కాబట్టి గ్రీక్. ఇది కూడా తనలో తాను, ఆటో అంటే సెల్ఫ్ అంటంలో. పెడగాగస్ స్ స్ వచ్చింది గ్రీకు, పిల్లవాడిని ముందుకు నడిపించుట. ఇది అర్థాలు కూడా అడుగుతాడు ఫ్రెండ్స్, ఈ అర్థాలు కూడా నేర్చుకోవాలి. ఓకేనా? ఇక మనకి ఇక్కడ సైక్ క్ ఇక్ లాగోస్ స్ స్ వచ్చింది. సైక్ అంటే ఆత్మ, లాగోస్ అంటే అధ్యయనం లేదా శాస్త్రం. ఓకేనా? సైకాలజీ పితామహుడు ఎవరు ఒకసారి గుర్తు చేసుకోండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. సైకాలజీ పితామహులు ముగ్గురు ఉన్నారన్నమాట. చైల్డ్ సైకాలజీ పితామహుడు ఎవరు, సైకాలజీ పితామహుడు పితామహుడు ఎవరు, అదేవిధంగా విద్యా సైకాలజీ పితామహుడు ఎవరు? ఆ మూడు కూడా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక మనకు ఇవన్నీ వచ్చేసినాయి అన్నమాట. ఈ గెస్టాల్ట్ డిజర్వ్ చెప్పుకున్నాము. పెడగాగస్ స్ స్ పిల్లవాడిని ముందుకు నడిపించడం. ఇప్పుడు ఈ లాటిన్ లాటిన్ ఉన్నాయి కదా, ర్ర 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 అనేది రావాలి. ఇంట్రోస్పియర్, ఇంట్రోస్పియర్ ఎక్కడొచ్చిందా? ర్ర వచ్చిందా? స్పియర్ ర్ర వచ్చిందా? లోపలికి తొంగి చూచుట. ఇక్కడ ఎమోవర్, ఎమోవర్ల వర్ర ర్ర ర్ర వచ్చిందా? కలయబెట్టిన మానసిక స్థితి. ఎమోషన్ అనేటువంటి ఆంగ్ల పదం ఎమోవర్ అనేటువంటి లాటిన్ పదం నుంచి వచ్చింది. ఈ యొక్క ఎమోవర్కి అర్థం ఏంటంటే కలయబెట్టిన స్థితి, ఎమోషన్ అంటారు కదా, అలజడి. కలయబెడితే మనసులో ఆనందంగానే బాధగానే వస్తుంది. ప్యూబర్టీ అనేటువంటిది ప్యూబర్టీస్, ప్యూబర్టీస్ అనేటువంటిది వచ్చింది. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, చివరస్ వచ్చిందని, అది పక్కన పెట్టండి. మధ్యలో వచ్చింది ప్యూబర్ ర్ వచ్చింది కదా, మగాడు కావటం లేదా పురుషత్వ వయసు. అడల్సెన్స్ అనేటువంటిది అడాల సరే, అడాల సరే, అడాల సరే వచ్చింది కదా, అడాల సరే ర్ర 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 వచ్చిందా? లాటిన్. పరిపక్వ దశకు రావడం. మొవీర్, మోటివేషన్ అనే పదం మొవీర్ ర్ర ర్ర వచ్చిందా? లాటిన్. కదలిక. ఓకేనా? ఇక పర్సోనా, పర్సోనా అంటే పర్ర ర్ర ర్ర వచ్చిందా? లాటిన్. ముసుకు.
అసెస్మెంట్, ఎసైడర్, ర్ర ర్ర వచ్చిన ర్ర లాటిన్ పదం. పక్కనే కూర్చొని ఉండుట. అసెస్మెంట్ అంటే పక్కనే కూర్చొని ఉండుట. ఓకేనా? ఇప్పుడు ర్యాండమ్గా నేను అడుగుతాను, మీరే చెప్పేయచ్చు, చెప్పగలరు అంతే. ఇంకా ఏముంది, ఇక్ ఇస్ వస్తే గ్రీక్, ర్ర వస్తే లాటిన్. ఓకే, ఎమోవర్ చెప్పండి, ఎమోవర్ ర్ర ర్ర వచ్చిందా లాటిన్. ఓకే, ఆటోస్ స్ స్ వచ్చింది అంటే అది మామూలుగా గ్రీక్, స్మృతికి తనలో తాను. పర్సోనా ర్ర వచ్చింది Latin. Okay friends, thank you. ఈ అద్భుతమైన ట్రిక్తో మీరు సులభంగా గుర్తుపెట్టుకుంటారు. నేర్చుకోవడం సులభం కాదండి, గుర్తుపెట్టుకోవడం సులభం కోడ్స్ ద్వారా. నిమోనిక్స్, నిమోనిక్ అంటే కొండ గుర్తులు, నిమోనిక్ ఇక్ ఇక్ వచ్చింది కాబట్టి Greek. Okay, thank you friends. మంచి వీడియోలు చేస్తుంటాను, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క వీడియోని మీరు వినండి అంతే, నో ప్రాబ్లం, బాగా నేర్చుకుంటారు. Thank you friends, మరో వీడియోతో కలుస్తాను. Good luck, all the best.